హలో హాయ్ అండి, అందరికీ నమస్కార్. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీరు చూస్తున్నారు టాప్ క్వాలిటీ ఏడు పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. చూడండి అండి, టాప్గా ఉంటాయండి పిల్లలు. ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలండి. పిల్లల్ని చూస్తే అర్థమవుతుంది, ఆటోమేటిక్గా అర్థమవుతుంది. చూడండి, వీటి వయసు వచ్చేసి యాభై రోజుల నుంచి అరవై రోజుల లోపు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదకొండు వందలు పడుతుందండి. ఏడు పిల్లలు బల్కుగా మాత్రమే ఇవ్వగలండి. దయచేసి మన సబ్స్క్రైబర్ కోసం మరియు మన కస్టమర్ల కోసం చాలామంది అడుగుతున్నారండి, కొంచెం చిన్న సైజు ఉంటే పెట్టండి అన్న అని. వాళ్ళ కోరిక మేరకు ఫస్ట్ టైం రెండు నెలల పిల్లల్ని వాళ్ళ ముందు మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. చూడండి, టాప్గా ఉంటాయండి ఏడు పిల్లల బ్యాచ్. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. చూడండి, టాప్గా ఉంటాయండి. ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలండి ఇవి. బాడీల దగ్గర కానీ క్వాలిటీ దగ్గర కానీ ఎక్కడ తగ్గేదేలే. చూడండి, బాడీ కట్స్ చూడండి ఎలా ఉంటాయో. ఫుల్ డబల్ బాడీ వస్తుంది పిల్లలు. యాభై రోజుల నుంచి అరవై రోజుల లోపు ఉంటుంది. ధర వచ్చేసి ఒక్కొక్క పిల్లల ధర పదకొండు వందలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. ఎవరైతే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండి. చూడండి అండి, సూపర్గా ఉంటాయండి. ఫుల్ వాటాలు ఉంటాయండి పిల్లలు. క్వాలిటీ దగ్గర తగ్గేదే లేదండి, ఫుల్ క్వాలిటీగా ఉంటాయి, సూపర్గా ఉంటాయండి. టాప్ క్వాలిటీలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.